బెత్లెహేం అనే గ్రామంలో దావీదు అనే ఒక వ్యక్తుండేవాడు. అతని భార్య రూతు. వారికొక కుమార్తె ఉన్నది. ఆమె పేరు హవీలా. వాళ్ళ ముగ్గురు కూడా మంచి ప్రార్థనా పరులు. ప్రతిరోజు కూడా దేవుడు వాక్యాన్ని స్మరిస్తూ ఉండేవారు. ప్రతిరోజు కూడా హవీలాకు వాళ్ళ పరిశుద్ధ గ్రంథంలోని ఒక్కొక్కరి జీవిత చరిత్రను పాపకు చెబుతూ ఉంటారు. ఒకరోజు హవీలా తండ్రి వద్దకు చేరుకుని, నాన్నా, నోవాహు పడవ ఎందుకు మునకలేదు? దేవుడికి కోపం ఎందుకొచ్చింది? ఎందుకు 40 రాత్రులు 40 పగళ్ళు జలప్రళయం ఎందుకొచ్చింది? ఆ మాటలు వింటున్న రూతు, దేవుడు ఎందుకు జలప్రళయం తీసుకొచ్చాడంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు దేవుణ్ణి తిరస్కరించి దేవుడి మాటల్ని పట్టించుకోకుండా వాళ్ళిష్టానుసారంగా పాపం చేస్తూ ఉన్నారు. నోవాహు ఒక్క కుటుంబమే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండడంతో యెహోవా తండ్రి నోవాహుకి కనిపించి జరగబోయే విపత్తు గురించి చెప్తాడు. ఆ మాటలు విన్న హవీలా, అయితే నాకీ పూర్తి కథ చెప్పండి అని అనడంతో అతను సరే అని నోవాహు చరిత్ర చెప్పడం మొదలు పెడతాడు.
నోవాహు ముగ్గురు కుమారులు ఉండేవారు. ఆయన కుమారుల పేరు షేము, హాము, యాపేతు. వాళ్ళ ముగ్గురికి భార్యలుండేవారు. అంటే నోవాహు అతని భార్యతో కలిపి కుటుంబం మొత్తం 8 మంది ఉండేవారు. అయితే ఒక దినము దేవుడు నోవాహుతో ఒక విచిత్రమైన పని చేయించాడు.
నోవాహు, నీవు ఒక ఓడను నిర్మించవలెను. ఆ ఓడ ఎంతో పెద్దగా ఉండి పొడవాటి పెట్టెలా కనిపించేదే. దానిని మూడంతస్తులు గల దానిగా చేసి దానిలో గదులు ఏర్పాటు చెయ్యి. అంతేకాకుండా ఆ గదులలో నీ యొక్క కుటుంబం, నీ యొక్క పశు సంపద మరియు మీకు వాటికి అవసరమైన ఆహారం చేసుకోవటానికి ఓడలోకి నీరు చొరబడకుండా దానిని బిగించుటకు కూడా అనుగుణంగా పడవను తయారు చేయుడి
అని దేవుడు నోవాహుకు చెప్పెను. నోవాహు తండ్రి వైపు అలా చూస్తూ ఉంటాడు. ఆయన చెప్పినదంతయు శ్రద్ధగా వినుచున్న సమయంలో యెహోవా తండ్రి,
నేను జలప్రలయాన్ని రప్పించి లోకాన్నంతటినీ నాశనం చేయబోతున్నాను. ఓడలోకి ప్రవేశించని వారంతా చనిపోవుదురు. ఈ విషయాన్ని ప్రజలకి తెలుపుము. దానిని విని వాళ్ళు ప్రాణాలు కాపాడుకుందురేమో
అని దేవుడు చెప్పాడు. ఇక నోవాహు యెహోవా దేవుడు చెప్పినదంతయు కుమారులకి కూడా చెప్పడంతో నోవాహు ఆయన కుమారులు యెహోవాకు విధేయత చూపించి ఓడను నిర్మించడం ప్రారంభించారు. కాని ఆ గ్రామంలో ఉన్న ప్రజలు దానిని చూసి నవ్వారు.
ప్రభువైన యెహోవా 40 రాత్రులు 40 పగళ్ళు జలప్రలయం తీసుకురావాలని నిర్ణయించాడు. నా మాట వినండి, మీరు కూడా నాకు సహాయం చెయ్యండి.
నోవాహు ప్రజలతో చెప్పినప్పుడు నోవాహుని పిచ్చివాడు అంటూ, వెర్రివాడు అంటూ చాలా మాటలు అనెను. దేవుడు చెయ్యబోయేదాని గురించి నోవాహు చెప్పినప్పుడు ఎవ్వరూ ఆయన మాట నమ్మలేదు. ఓడ ఎంతో పెద్దది కాబట్టి దానిని కట్టడానికి చాలా కాలం పట్టెను. చివరకు అనేక సంవత్సరాల తర్వాత అది పూర్తయ్యెను. ఆ తర్వాత యెహోవా,
నోవాహు, కొన్ని రకాల జంతువులని జతలుగా, అంటే ఒక ఆడదానిని ఒక మగదానిని తీసుకొని, మరికొన్ని రకాల జంతువులనేమో ఏడింటి చొప్పున తీసుకొని, అన్ని రకాల పక్షులని కూడా పడవలోకి తీసుకొనిరా. ఇప్పుడు నీ కుటుంబం అంతా ఓడలోకి ప్రవేశించండి
అని సెలవివ్వడంతో నోవాహు ఆయన కుటుంబం కూడా ఓడలోకి వెళ్లారు. అప్పుడు దేవుడు ఓడ తలుపు మూసేశాడు. లోపల నోవాహు ఆయన కుటుంబం ఉంటుంది. ఇది ఇలా ఉండగా దాన్ని చూస్తున్న ప్రజలందరూ కూడా చాలా పెద్దగా నవ్వుకుంటూ ఉంటారు.
నోవాహు కుటుంబం అంతా ఈ పడవలోనే నివసిస్తుంది. నోవాహు ఎందుకు పిచ్చోళ్ళ చేస్తున్నాడో అర్థం కావటం లేదు.
ఇక అక్కడి ప్రజలు ఎప్పట్లాగే వారి వారి పనులు చేసుకుంటూ సంతోషంగా ఉండెను. ఎవరు కూడా అక్కడ జలప్రలయం వస్తుందని నమ్మలేదు. పైగా వాళ్ళు ఇంతకు ముందు కంటే ఎక్కువగా నవ్వుకుంటూ ఉంటారు. కానీ ఆ నవ్వు ఎంతో కాలం పట్టలేదు. ఎందుకంటే ఆకాశం నుంచి అకస్మాత్తుగా నీళ్లు కురవడం మొదలయ్యెను. ఒక మనుష్యుడు బకెట్ నుండి నీళ్లు క్రిందకు పోస్తుంటే ఎలా అయితే కిందకు పడతాయో ఆ విధముగా ఆకాశం నుండి నీళ్లు కిందకు పడుతూ ఉంటాయి.
నోవాహు చెప్పింది నిజమే, జలప్రళయం మొదలైంది. కానీ ఇప్పుడు ఆ ఓడలోకి వెళ్ళటానికి ఎవరికీ అవకాశం లేదు. యెహోవా ఏ ఓడ తలుపుల్ని గట్టిగా వేసేశాడు. యెహోవా కాపాడు
అంటూ పెద్దగా కేకలు వేస్తూ ఉంటారు. చూస్తూ ఉండగానే ఎత్తైన పల్లపు ప్రాంతమంతా నీళ్లతో నిండిపోయింది. నీళ్లు పెద్ద నదుల్లా మారిపోయాయి. అవి చెట్లను పెకిలిస్తూ పెద్ద పెద్ద రాళ్ల చుట్టూ ప్రవహిస్తూ పెద్ద శబ్దాన్ని సృష్టించాయి. ప్రజలు భయపడ్డారు. ఎత్తైన స్థలాలకు ఎక్కారు. ఎత్తైన స్థలంలో చేరుకున్న ప్రజలందరూ కూడా,
అయ్యో, ఓడ తలుపులు తెరుచున్నప్పుడే ఆ నోవాహు మాట విని ఓడలోకి వెళ్ళుంటే ఎంత బావుండేది. మనం అతని మాట వినలేదు. యెహోవా తండ్రి అతనికి కనిపించి జలప్రళయం సృష్టిస్తున్నాడు
అంటూ పెద్దగా ఏడుస్తూ ఉంటారు. అప్పటికే జరగాల్సిన ఘోరమంతా జరిగిపోయింది. నీళ్ల స్థాయి అంతకంతకు పెరిగిపోయింది. ఆకాశం నుండి 40 పగళ్ళు 40 రాత్రుల వరకు నీళ్లు కురిశాయి. అవి కొండల వరకు చేరడంతో ఎత్తైన కొండలు కూడా మునిగిపోయాయి. దేవుడు చెప్పినట్టే ఓడ బయటున్న మనుషులందరూ చనిపోయారు. జంతువులన్నీ చనిపోయాయి. కాని ఓడ లోపల ఉన్న వాళ్ళు మాత్రం సురక్షితంగా ఉన్నారు. నోవాహు ఆయన కుమారులు ఓడను చక్కగా నిర్మించారు. అంతటి గొప్ప ప్రళయంలో కూడా నోవాహు వారు తయారు చేసిన పడవ ఆ నీటి మీద తేలుతూ ఉంటుంది. చివరికి ఒక రోజున వర్షం కురవడం ఆగిపోతుంది. సూర్యుడు ప్రకాశించడం మొదలుపెట్టును. ఆ తర్వాత దేవుడు గాలి వీచేలా చేశాడు. జలప్రలయపు నీళ్లు ఇంకిపోవడం మొదలైంది. 5 నెలల తర్వాత ఓడ ఒక కొండ శిఖరంపై నిలిచింది. చాలా రోజులు గడిచాయి. ఓడ లోపల ఉన్నవారు బయటకు చూసినప్పుడు కొండల శిఖరాలు కనబడ్డాయి. నీళ్లు క్రమక్రమంగా తగ్గాయి. అప్పుడు నోవాహు కాకి అనే ఒక నల్లని పక్షిని ఓడ నుండి బయటికి పంపాడు.
అది కొంతసేపు ఎగిరి ఎక్కడా కాలు నిలపడానికి స్థలం లేనందువల్ల తిరిగి వచ్చేసింది. అది చాలాసార్లు అలా వెళ్ళి తిరిగి చూసి ఓడపైన వాలుతుండేది. ఆ తర్వాత నోవాహు భూమి మీద నీళ్లు తగ్గాయేమో చూడ్డానికని ఓడలో నుండి ఒక పావురాన్ని విడిచిపెట్టాడు. ఆ పావురం కూడా కాలు మోపడానికి స్థలం లేనందున తిరిగి వచ్చేసింది. నోవాహు దానిని రెండవసారి పంపినప్పుడు అది దాని నోట ఒక ఒలివ ఆకు తీసుకుని తిరిగొచ్చింది. నీళ్లు తగ్గిపోయాయని నోవాహుకు అర్థమైంది. నోవాహు పావురాన్ని మూడవసారి బయటకు వదిలాడు. చివరికి బయట జీవించడానికి దానికి ఆరని నేల కనబడింది. అప్పుడు దేవుడు నోవాహుతో మాట్లాడాడు.
నీతో పాటు నీ కుటుంబాన్నంతటినీ జంతువులని తీసుకుని ఓడ బయటకు వెళ్ళు
అని పలికినప్పుడు వాళ్ళు సంతోషంగా బయటికి వచ్చిరి. కేవలం నోవాహు కుటుంబం మాత్రమే అక్కడ ఉన్నది. వారి సంతోషానికి అవధులే ఉండవు. యెహోవా ఆ కుటుంబాన్ని దీవించెను.
అంటూ నోవాహు పడవ గురించి పూర్తిగా హవీలాకు చెప్తాడు తండ్రి. దాన్నంతా విన్న హవీలా,
నాన్న, మీరు చెప్పిన చరిత్రలో నాకు చాలా సందేహాలున్నాయి నాన్న.
అదేంటో చెప్పు తల్లి, ఖచ్చితంగా నేను నీ సందేహాన్ని తీరుస్తాను.
మీరెప్పుడు చెబుతూ ఉంటారు కదా, దేవుడు కృప కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు అని. మరి అంతమంది మనుషులు జలప్రలయంలో మునిగిపోయేలా ఎందుకు చేశాడు?
దేవుడు కృప కలిగిన దేవుడు కాబట్టి వాళ్ళ పాపాలను క్షమించి నోవాహు చేత వారికి మరొక్కసారి హెచ్చరించాడు. కాని ఎవ్వరూ కూడా అతని మాటలు పట్టించుకోలేదు. పైగా దేవుణ్ణి దూషించి పెద్ద పెద్దగా నవ్వుకోవటం మొదలుపెట్టారు. దేవుడు చెప్పకుండా చేస్తే తప్పు కదా. కాని దేవుడు వాళ్ల మీద దయ చూపించి మరొక్కసారి వారికి చివరి అవకాశాన్ని కల్పించాడు. కాని దాన్ని వాళ్ళు వినియోగపరచుకోలేదు.
ఇంతలో రూతు, అంతేకాకుండా కొన్ని చెడు దూతలు భూమి మీదకొచ్చాయి. కాబట్టి యెహోవా తండ్రి వాటిని నాశనం చేయడానికని అలా చేశాడు. నిజానికి మనుషులను నాశనం చేయడానికి ఆ ప్రళయం తీసుకుని రాలేదు. కాబట్టి వారికి అవకాశమిచ్చాడు. వాళ్ళు సద్వినియోగపరుచుకోలేకపోయారు అని చెబుతుంది రూతు. ఆ మాటలకి హవీలా,
నాకు నోవాహు చరిత్ర వల్ల చాలా తెలుసుకున్నాను నేను. దేవుడు మనకి ఒక మాట చెప్పినప్పుడు మనం దానిని భయభక్తులతో పాటించాలి. లేదంటే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్న వాళ్ళమవుతాం. దేవుడు ఆజ్ఞను దాటితే ఆయనకు కోపం వస్తుంది. ఆయనకు కోపం వస్తే ఇలాంటి ప్రళయాలు ఎన్నో తీసుకురాగలడు.
అందుకు వాళ్ళు అవునని సమాధానమిస్తారు. ఇక వాళ్ళందరూ కూడా ప్రార్థన చేసుకుని హాయిగా నిద్రలోకి జారుకుంటారు. ఇప్పుడు ప్రభువైన క్రీస్తు ప్రత్యక్షమై,
మీ కుటుంబం ఎల్లప్పుడూ నాతో సావాసంగా ఉంది. మీరిక మీదట నాతో బలపరిచి ఉండుటకు మిమ్మల్ని నేను బహుగా దీవించుచున్నాను
అని వారిని దీవించి అక్కడ్నుండి ప్రభువు కనుమరుగైపోయెను. దావీదు కుటుంబం ఆ రోజుట్నుండి బహుగా సంతోషంగా జీవిస్తూ అభివృద్ధి పొందుతూ హాయిగా జీవించుచుండెను.
దేవుని మనస్సు తెలుసుకో. యోర్దాను నదీ తీరంలో హవీలా, మోషే అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి మెర్సీ అనే ఒక పాప ఉండేది. వారందరూ దేవుని పట్ల కృతజ్ఞతతో ఉండేవారు. మెర్సీకి బైబిల్ గురించి ఏదైనా సందేహం వస్తే తన తండ్రిని లేదా తల్లిని అడిగి తెలుసుకునేది. ప్రతిరోజు కూడా నిద్రపోయే సమయంలో తండ్రి దేవుని మాటలు, దేవుని కథలు చెప్పి ఆమెను నిద్రపుచ్చుతూ ఉంటాడు. అలా వాళ్ళ జీవితం చాలా సంతోషంగా సాగిపోతుంది. రోజు రాత్రి సమయం ఎప్పట్లాగే మెర్సీ తన తండ్రి దగ్గరకు వచ్చి,
నాన్న, ఈరోజు నాకు ఏ కథ చెప్తారు?
ఈరోజు నీకు ఒక నిజమైన కథ చెప్తాను. అది ఎలా ఉంటుందంటే బైబిల్లో ఉన్న ఇద్దరి సహోదరుల కథ వలె ఉంటుంది. అదే కయీను ఏవేలు కథ లాంటిది.
అయితే చెప్పండి నాన్న
అని అడుగుతుంది మెర్సీ. ఇక మోషే కథ చెప్పడం ప్రారంభిస్తాడు.
బెత్లెహేము అనే గ్రామంలో ఇద్దరు సహోదరులున్నారు. వారే లూకా, మార్కు. వాళ్ళిద్దరూ కూడా మంచి ప్రార్థనా పరులు. ఇద్దరు దేవుడికి సన్నిహితంగా ఉండేవారు. ఇద్దరు దేవుడితో మాట్లాడేవారు. దేవుడు ఇద్దరినీ బహుగా దీవించి వారితో ఇలా మాట్లాడాడు.
లూకా, మార్క్, మీరు ఇక్కడ కనబడుతున్న స్థలం సాగు చేసి మీ జీవితాన్ని మరింత గొప్పగా మలుచుకోండి. మీ పశు సంపదని ఇక్కడ మేపుకొని మీ పశు సంపదని కూడా మెరుగుపరుచుకోండి. తప్పకుండా ప్రభువా, మీరు ఇచ్చిన దానిని మేము సోమరి వలె ఉండక మీరిచ్చిన తంతులతోనే గొప్ప కార్యాన్ని చేసి చూపిస్తాం ప్రభువా. అవును ప్రభువా, మేము విజయాన్ని పొందేలా మమ్మల్ని ఆశీర్వదించండి.
ప్రభువైన క్రీస్తు వాళ్ళిద్దరినీ దీవించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక వారు కష్టపడి దేవుడిచ్చిన భూమిని సాగుపరిచి రకరకాల పంటలను పండించారు. మూడు వంతులుగా అభివృద్ధి చెందినవి. ఆ సమయంలో ఇరువురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
దేవుడు నిజంగా మనల్ని బహుగా దీవించి ఉన్నాడు. మనకు ఇచ్చిన దానిని బహుమతిగా దేవునికి ఇవ్వాలని నా మనసు ఆరాటపడుతుంది. నేను కూడా దాని గురించి ఆలోచించి ఎక్కువగా ఆలోచన చేస్తున్నాను. ప్రభు వచ్చే సమయానికి ఆయనకు బహుమతి ఇవ్వాలి
అని ఇద్దరూ కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్నట్టుగానే లూకా తన సంపదలో రుచికి పనికిరాని పదార్థాలను తీసి అతనికి ఎందుకు ఉపయోగపడింది వాటిని తీసి పక్కన పెడతాడు. అలాగే గొర్రెల మంద దగ్గరకు వెళ్లి వాటిలో జబ్బు పడిన వాటిని, అతనికి ఉపయోగపడని దానిని వాటిని తీసుకుంటాడు. ఇక వాటన్నిటినీ తీసుకొని ప్రభువు ప్రతిరోజు వాళ్ళని కలుసుకునే ప్రదేశం దగ్గరకు వెళ్తాడు.
మార్కు మాత్రం తన సంపదలో నుంచి మేలిమి రకము వాటిని తీసుకుని చాలా ఉన్నతమైన వాటిని తీసుకుంటాడు. అలాగే గొర్రెల మందలో బాగా బలిష్టంగా ఉన్న గొర్రెలన్నింటినీ తీసుకుని అదే ప్రదేశానికి చేరుకుంటాడు. కొంత సమయానికి ప్రభువైన క్రీస్తు వాళ్ళ ముందు ప్రత్యక్షమవుతాడు. వారిరువురు కూడా ప్రభువుతో మాట్లాడుతూ,
ప్రభువా, మీరిచ్చిన దానిని మీకు తిరిగివ్వాలని మేము అనుకోవటం లేదు. కానీ ఇలా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంటుంది. మీరు దీన్ని స్వీకరించండి ప్రభువా
అని అంటారు. వారి దగ్గరున్న వాటిని చూపిస్తారు. ప్రభువు వాటిని చూసి,
మీరిరువురు నా కోసం ఇవి తీసుకొచ్చినందుకు చాలా సంతోషం. కానీ మీ ఇరువురిలో నాకు మార్కు తీసుకొచ్చినవి కళ్లకు ఇంపుగా ఉన్నాయి, మనసుకు హాయిగా ఉన్నాయి. మార్క్, ఇక మీదట నేను నిన్ను చక్కగా దీవిస్తున్నాను. నీ సంపద 10 ఇంతలుగా విస్తారం చెందెను
అని ప్రభువు అతన్ని దీవిస్తాడు. ఆ మాటలు విన్న లూకా,
ఎందుకు ప్రభువా నా తమ్ముడి పట్ల నీవంత ప్రేమను చూపిస్తున్నావు? నేను అతనికంటే ఎక్కువ నీకోసం తీసుకొచ్చాను. కానీ నువ్వు అతన్ని మాత్రమే దీవించి ఉన్నావు. ఎందుకు? నేను చేసిన లోపం ఏమిటి? చూడు లూకా, నాకు ఎంత మొత్తంలో తీసుకువచ్చారు అనేది ముఖ్యం కాదు, ఎంత ఆశగా ఎంత ప్రేమతో ఇస్తున్నారనేదే ముఖ్యం. నీవు అర్పించు వాటికంటే అర్పించు మనస్సు ముఖ్యం. నీవు ఎందుకు పనికిరాని వాటిని నాకు ఇవ్వాలని తీసుకొచ్చావు. కానీ సహోదరుడు ఉన్నవాటిలో గొప్ప వాటిని ఇవ్వాలని ఆశపడి తీసుకొచ్చాడు.
ప్రభువు మాటలు లూకాకి ఏమాత్రం నచ్చలేదు. అతను చాలా బాధగా,
ప్రభువా, మీరు ఈ రోజన్న మాటలు నా మనసుని గాయపరిచాయి. నేను బహుగా రోదిస్తున్నాను. లూకా, అయితే నువ్వు పని చెయ్యి. సంపదను ఎవరికైనా దానం చెయ్యి. ఎవరైనాను దానిని తీసుకొనని ఎడల మళ్లీ తిరిగి నా దగ్గరికొచ్చి విషయం చెప్పు. ఒకవేళ ఎవరూ తీసుకోకపోయినాను నువ్వు జరిగిన విషయం తిరిగి నాకు చెప్పు.
అందుకు లూకా సరే అని ప్రభువుకి సమాధానం చెప్పి అక్కడి నుండి వాటిని తీసుకుని గ్రామంలోకి వెళ్తాడు. అక్కడ కనబడే వాళ్ళందరికీ వాటిని ఇవ్వాలని ప్రయత్నిస్తారు. కానీ ఎవ్వరూ కూడా వాటిని తీసుకోవడానికని ఇష్టపడరు. అప్పుడొక వృద్ధుడు మరియు పేదవాడైన దావీదు కనిపిస్తాడు. లూకా అతని దగ్గరికి వెళ్ళి అతనితో,
మీరు చూచుటకు కష్టంలో ఉన్నట్టున్నారని నాకు అర్థమవుతుంది. నేను మీకు ఈ సంపదని ఉచితంగా ఇవ్వుటకు సిద్ధంగా ఉన్నాను. మీరు వీటిని తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నారా?
దావీదు వాటి వైపు చూసి,
ఓ ప్రియమైన బిడ్డ, ఇలాంటివి ఎప్పుడూ ఎవరికీ దానం చెయ్యాలనుకోకు. నువ్విచ్చే దానం స్వచ్ఛమైందిగా ఉండాలి. ఇక మీదట ఎలాంటి పొరపాటు నువ్వు అస్సలు చెయ్యొద్దు
అని చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
లూకా అక్కడే కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి కుయుక్తి కలిగిన సాతానొచ్చి,
లూకా, నువ్వు ఎంతో కష్టపడి అభివృద్ధి పరుచుకున్న దానిని ప్రభువుకి ఇస్తే ప్రభువు తిరస్కరించాడు. నిజానికి ప్రభువుకి నీవంటే అస్సలు ఇష్టం లేదు. నీ సహోదరుడంటేనే ఇష్టం. అందుకే అతనిని బహుగా దీవించాడు. మరేం పర్వాలేదు లూకా, ఆ వాటిని నాకివ్వు. నేను నిన్ను బహుగా దీవిస్తాను. ప్రభువు నిన్ను ప్రేమించకపోతే ఏమి, నేను నిన్ను ప్రేమిస్తాను. నిన్ను బహుగా వృద్ధి చేస్తాను.
ఆ మాటలకి లూకా వాటన్నిటిని కూడా సాతానుకిచ్చి,
ఓ సాతానా, నీకివి కావాలంటే తీసుకో. దుష్ట ఆలోచనలు ఉన్నవారికి ఇలాంటివే నచ్చుతాయి. ఇప్పటి వరకు నేను దృష్టిని ఆలోచించాను కాబట్టి నేను నీకు ప్రియమైన వ్యక్తిగా కనిపించాను. ఇక మీదట నేను నా కళ్లకు ఉన్న ముసుగుని తొలగించుకుంటున్నాను. నాకు నిజంగా ఏమిటో అర్థమైంది
అంటూ అక్కడి నుండి పరుగులు తీస్తాడు. సాతాను కూడా అతని వెంట పడుతూ, నేను చెప్పేది విను,
నేను చెప్పేది విను. నేను నిన్ను బహుగా దీవిస్తాను. నేను నిన్ను అభివృద్ధి పరుస్తాను. నీవు ప్రభువును విడిచిపెట్టి నా వద్దకు రా. నీకు అర్థమవుతుందా? నువ్వు ప్రభువును విడిచి నా వద్దకు రా లూకా.
అలా అతను ఆ సాతాను అతను వెంట పడతాడు. లూకా సరాసరి ప్రభువుకు ప్రత్యక్షమయ్యే స్థలానికి చేరుకుని మోకరించి ప్రార్థన చేయటం మొదలు పెడతాడు.
నాకు మీరు చెప్పిన మాటలు ఇప్పుడు అర్థమయ్యాయి. నేను దుష్ట ఆలోచన చేసి ఉన్నాను. పైగా మీకు ఎదురుగా సమాధానం చెప్పాను. నన్ను క్షమించు ప్రభువా. ఇక మీదట ఎలాంటి పొరపాటు చెయ్యను. నేను మిమ్మల్ని కన్నీటితో వేడుకుంటున్నాను తండ్రి, నన్ను ఈ సాతాను బందీ నుంచి విడిపించు
అంటూ ఏడుస్తూ ప్రార్థన చేస్తుంటాడు. ఇంతలో ప్రభువు అక్కడ ప్రత్యక్షమవుతాడు. ప్రభువుని చూసి సాతాను భయంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
లూకా, చింతించకు. ఎప్పుడూ నేను నా బిడ్డల్ని ప్రేమిస్తూనే ఉంటాను. నీవు నా కుమారునివి. నిన్ను ఎలా నేను విడిచి ఉంటాను? తండ్రి గద్దింపు మాటలు మీరు మారు మనసు పొందటం కోసమే. సాతాను క్రియలకు మీరు బానిసలు కాకుండా ఉండండి. అది మీకే మంచిది. ఈ అర్పణలన్నీ కూడా నాకు ఎందుకు చెప్పు? మీరు నాకివ్వాలి అనుకుంటే విరిగిన నలిగిన హృదయం ఇవ్వండి. అదే నాకు ప్రీతికరమైంది. సంపద, ధనధాన్యం నాకు స్వచ్ఛమైన హృదయాన్ని ఇవ్వండి, అది చాలు. ప్రభువా, నా హృదయ ద్వారాలు తెరిపించారు, నా మేలి ముసుగుని తొలగించారు. నా ప్రభువా, నన్ను క్షమించు. లూకా, నీ హృదయం నాకు నచ్చింది. నీవు నీ సహోదరుని వలె బహుగా వృద్ధి పొందుతావు. సహోదరుల పట్ల ప్రేమతో ఉండి అతనికి సహాయం చెయ్యి. సహోదరుని పట్ల కోపాన్ని పెంచుకోవద్దు.
అందుకు లూకా తప్పకుండా ప్రభువా అని అంటాడు. ఇక ప్రభువు వారిని దీవించి అక్కడి నుండి మాయమైపోతాడు. లూకా తన ప్రవర్తన మార్చుకుని సంతోషంగా సోదరుడితో ఉంటాడు.
అని తండ్రి మెర్సీకి సహోదరుని కథను పూర్తిగా వివరిస్తాడు. ఆ కథని విన్న తర్వాత తండ్రి మోషే కూతురితో,
అమ్మా మెర్సీ, ఈ కథ నుంచి నీకు ఏమర్థమైంది?
ఏసయ్యకి కావలసింది మన సంపద, డబ్బు కాదు నాన్న, మన విరిగి నలిగిన హృదయం. ఆయనకు అది ఎంతో ప్రీతికరము. ఎందుకంటే విరిగి నలిగిన హృదయం నుండి వచ్చే కన్నీటి ప్రార్థన స్వచ్ఛమైనది. హృదయాన్ని తేలికపరిచి మన బాధలను ప్రభువు ఎదుట ఒప్పుకునేలా చేస్తుంది. అప్పుడు ప్రభువు సాతాను నుండి విడిపించి మనల్ని బహుగా దీవిస్తాడు.
ఆ మాటలు విన్న తండ్రి చాలా సంతోషపడుతూ ఇక వాళ్ళ ముగ్గురు కూడా ప్రార్థన చేసుకుని హాయిగా విశ్రాంతి తీసుకుంటారు. అలా ఆ రాత్రి గడిచిపోతుంది. ఒకరోజు హవీలా ఇంటి పని చేసుకుంటూ ఉండగా మెర్సీ ప్రార్థన చేసుకుంటూ ఉంటుంది. దానిని చూసి తండ్రి మోషే చాలా సంతోషపడతాడు.
మెర్సీ, ప్రార్థన చేసుకునేటప్పుడు నువ్వెందుకు నీ పనులు చక్కబెడుతున్నావు? ఇద్దరూ కూడి ఎక్కడైతే ప్రార్థన చేసుకుంటారో అక్కడ ప్రభు ఆత్మ సంచరిస్తుందని మనం తెలుసుకోలేదా? మరి నువ్వెందుకు పనులు చక్కబెడుతున్నావు? దేవుని కోసం 10 నిమిషాలు కేటాయిస్తే ఏమవుతుంది? ప్రతిరోజు ఇలాగే చేస్తున్నావా?
నన్ను క్షమించండి, ప్రతిరోజు మెర్సీ ఉదయం ప్రార్థన చేసుకోవడం లేదు. నిన్న చెప్పిన దగ్గర నుండే తను చాలా ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టింది. ఇప్పుడే నేను తనతో పాటు కూడి ప్రార్థన చేస్తానండి అని హవీలా కూడా పాపతో పాటు ప్రార్థన చేయడం మొదలు పెడుతుంది. ఇక మోషే కూడా ప్రార్థనలో పాల్గొంటాడు. ముగ్గురు కలిసి ఆ ప్రభువుకి ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రభువా, మమ్మల్ని ఎల్లకాలము నీ కృపలో కాపుదల్లో భద్రపరచుము. ఎవరైనా ఈ సమయంలో దుఃఖంతో నుండినా వారి దుఃఖములు సమాప్తపరచుము ప్రభువా. ఎప్పుడైతే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తారో అక్కడ నీవుంటావని చెప్పావు కదా ప్రభువా. ఈ ప్రార్థనను మీరు వింటున్నారని మేము భావిస్తున్నాం ప్రభువా. ఈ గ్రామాన్ని, ఈ దేశాన్ని మీరు అభివృద్ధి పరచమని ప్రభువైన క్రీస్తు నామములో అడిగి ప్రార్థన చేసుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్
అంటూ
ప్రార్థన చేసుకుని కళ్ళు తెరుస్తారు. ఎదురుగా ప్రభువు ఉంటారు. ప్రభువుని చూసి వాళ్ళు సంతోషపడతారు.
నీ వల్లే నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించు అనే దాన్ని పేరు నిలబెట్టారు. మీరు అందరి మంచి కోరుకుని ప్రార్థన చేయుచున్నారు. అందుకే నేను మీ ప్రార్థన విని అందరినీ వృద్ధిపరుస్తాను
అని ప్రభువు వారిని, వారి గ్రామాన్ని, వారి దేశాన్ని దీవించి వెళ్ళిపోతారు. ప్రభువు దీవెనలతో అంతా సంతోషకరంగా మారుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే Jesus krupa మీ మీద ఉండాలి అంటే Jesus krupa అని కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.